దేశవ్యాప్తంగా ప్రచార వేగాన్ని పెంచారు ప్రధాని మోదీ. ఒకే రోజు బెంగాల్, బీహార్, అస్సోం రాష్ట్రాల్లో ఎన్నికల సభల్లో పాల్గొన్నారు. బెంగాల్లో దీదీ పాలనకు ప్రజలు చరమగీతం పాడతారన్నారు. మరోవైపు కేరళలోని వయనాడ్లో రెండో రోజు ప్రచారం చేశారు రాహుల్ గాంధీ.
లోక్సభ ఎన్నికల్లో బీజేపీ దూకుడు పెంచింది. బీహార్, బెంగాల్లో బీజేపీ తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు ప్రధాని మోదీ. బీహార్లోని పూర్నియాలో భారీ సభకు హాజరయ్యారు. బెంగాల్లో టీఎంసీ పాలనపై తీవ్ర విమర్శలు చేశారు మోదీ. ఆదివాసీలు, దళితులు, పేదలను టీఎంసీ లెఫ్ట్ నేతలు తీవ్రంగా అణిచివేశారని విమర్శించారు. ఈ వర్గాలను టీఎంసీ బానిసల్లా చూసిందన్నారు. ఆదివాసీ మహిళలను మోకాళ్లపై కూర్చోబెట్టిన టీఎంసీ నేతలను ప్రజలు త్వరలో మోకాళ్లపై నిలబెడతారని అన్నారు. బెంగాల్లో రామనవమి వేడుకలను అడ్డుకునేందుకు టీఎంసీ కుట్ర చేసిందని ఆరోపించారు మోదీ. కోర్టు చివాట్లు పెట్టినా బెంగాల్ ప్రభుత్వానికి బుద్ధి రావడం లేదన్నారు.
आदिवासी महिलाओं को घुटनों पर बैठाने वाली टीएमसी, ये पूरी की पूरी टीएमसी जल्द ही घुटनों पर आ जाएगी। साथियों, लेफ्ट और टीएमसी की सरकारों ने बालूरघाट जैसे सीमावर्ती क्षेत्र, जहां दलित आदिवासी ज्यादा है, उन्हें जानबूझकर विकास से वंचित रखा। यहां इन्होंने जीवन के लिए जरूरी सुविधाएं नहीं पहुंचने दी, इलाज के लिए अच्छे अस्पताल नहीं खुलने दिए।
బెంగాల్లో ఈసారి ఖచ్చితంగా బీజేపీ ఘన విజయం సాధిస్తుందని అన్నారు మోదీ. బెంగాల్ తర్వాత అస్సాం రాజధాని గౌహతిలో భారీ రోడ్ షో నిర్వహించారు మోదీ. స్థానికులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈశాన్య రాష్ట్రాల్లో ప్రచారంపై మోదీ ప్రత్యేక దృష్టి పెట్టారు. మరోవైపు కేరళలో కాంగ్రెస్ ప్రచారాన్ని హోరెత్తించారు రాహుల్ గాంధీ. తాను పోటీ చేస్తున్న వయనాడుతో పాటు మల్లాపురం లోక్సభ నియోజకవర్గాల్లో భారీ రోడ్ షో నిర్వహించారు. బీజేపీ మేనిఫెస్టోపై సెటైర్లు వేశారు రాహుల్.
BJP has also promised a few things. I looked at their manifesto. They have two main ideas. One is to bring the Olympic Games to India, and the second is to send someone to the moon. Of course, they will use a rocket.
భారత్లో ఒలింపిక్స్ నిర్వహిస్తాం, చంద్రుడిపై మనుషులను పంపిస్తామని బీజేపీ చెబుతోందని, ప్రజలకు ఉపయోగపడే అంశం మేనిఫెస్టోలో ఒక్కటి కూడా లేదన్నారు రాహుల్ గాంధీ.